ఈరోజు మనం ఈ వీడియోలో వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి ఒక చిన్న అప్డేట్ అనమాట. అష్టమంలో guruvu ఉన్నాడు. మీకు అష్టమంలో guruvu ఉన్నాడు. అష్టమ guruvu అంటే కొంతవరకు ఇబ్బంది అని అందరికీ తెలుసు. అయితే అక్కడ sukrudu వస్తున్నాడు, 1 మంత్ పాటు ఉండబోతున్నాడు. కాబట్టి ఖచ్చితంగా ఆ guruvu ప్రభావం అనేది నెగిటివ్ తగ్గుతుంది, పాజిటివ్నెస్ పెరుగుతుంది. ఖచ్చితంగా మెయిన్గా మీ మనసులో ఉన్న విషయాలు, పర్సనల్గా మెంటల్గా ఇబ్బంది పడుతున్న విషయాల్లో డెవలప్మెంట్ వస్తుంది. చాలా వరకు హ్యాపీగా ఉంటారు. అలాగే భార్యాభర్తల మధ్య సమస్యలు కావచ్చు, బిజినెస్ విషయాలు కావచ్చు, మన గుర్తింపు లేదు కొన్ని విషయాలు, వాటిని ఎలా అయినా సరే గుర్తింపు తెచ్చుకోవాలి, కొత్తగా స్టార్టప్లు, ఇలాంటి విషయాలకు సంబంధించి మంచి చక్కటి ఫలితాలు రాబోతున్నాయి. అయితే మీకు ఏ ఏరియా ఆఫ్ the లైఫ్లో మంచి ఇంప్రూవ్మెంట్స్ ఉండబోతున్నాయి, ఎలా ఉండబోతున్నాయి అనే విషయాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం.
ఎన్నో చోట్ల జాతకం చూయించుకుని ఎన్నో పూజలు చేసి ఇక దేవుడి మీద నమ్మకం లేదు, నా రాత మారదు, అప్పుల బాధలు కానీ, బిజినెస్ problems కానీ, ఉద్యోగంలో సమస్యలు కానీ, పెళ్లి వల్ల ప్రేమ వల్ల మోసపోవడం, దారుణంగా వేరే వ్యక్తుల వల్ల ఇబ్బంది పడడం, ఇలాంటి సమస్యలకు కూడా పరిష్కారం దొరుకుతుందా? ఆన్లైన్లో ఇలాంటివి ఒక 100 ఉన్నాయి, ఇదంతా ఫ్రాడ్, ఇలాంటివి ఏమీ కూడా జరగవు, మన కర్మను అనుభవించాల్సిందే. అసలు నేను ఉద్యోగం చేయాలా, వ్యాపారం చేయాలా, ఏది కలిసి వస్తుంది, నాకు marriage ఎప్పుడు అవుతుంది, ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, అసలు ఇప్పుడు నాకు ఈ సమస్యలన్నీ ఎప్పుడు తీరుతాయి, ఇలాంటి ప్రశ్నలకు సమాధానం Gayatri jyothishalayam ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలాన్ని అనుసరించి జాతక చక్రం వేసి మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, కాలసర్పదోషం కానీ, లగ్న దోషం కానీ, శని కుజ గురు గ్రహాల యొక్క అనుకూలత ఎంతుంది, ఏ గ్రహాలు మీ ప్రస్తుత సమస్యకు కారణం, మీకు నడిచే దశలు అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయి, ఇవన్నీ పరిశీలించి దశమహావిద్యల ద్వారా చక్కటి మంత్రం ఇవ్వబడును. అది చదివిన ఒక 4 వారాల నుంచి మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. ఇంకా చక్కటి డెవలప్మెంట్ కోసం ఇండియాలో కొంతమందికే తెలిసిన సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా కూడా పరిష్కారం చూపబడును. దీనికోసం మీరు పైన కనిపిస్తున్న 9160803649 అనే నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు, మీ పేరు పంపించి దాంతోపాటు ఫీజు 2000 రూపాయలు ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కానీ పంపించి స్క్రీన్ షాట్ని ఇదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపిస్తే వారం నుంచి 10 రోజుల లోపు ఒకరోజు ముందుగా మీకు తెలియజేసి ఆ టైంకి ఫోన్ చేసి మీ జాతకానికి సంబంధించిన విషయాలను తెలియజేసి చక్కటి మంత్రం ఇవ్వబడును. 4 వారాల తర్వాత తప్పకుండా మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న వృశ్చిక రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో గురు శుక్రులు ఇద్దరు, guruvu sukrudu మీకు అష్టమంలో కలుస్తున్నారనమాట. అయితే గ్రహాలన్నీ మారుతూ ఉంటాయి, కలుస్తూ ఉంటాయి, చాలా వరకు జరుగుతూనే ఉంటుంది. కానీ ఏంటంటే ఇక్కడ వృశ్చిక రాశి వారికి సంబంధించి అష్టమంలో గురు శుక్రులు కలుస్తున్నారనమాట. ఇలా guruvu sukrudu కలవడాన్ని సరస్వతి యోగం అంటారనమాట. ఎవరికైతే వృశ్చిక రాశిలో జన్మించిన అందరికీ కాదు, ఎవరికైతే ఏజ్ ఇన్ బిట్వీన్ 25 ఏళ్ళ నుంచి 30 ఏళ్ల మధ్యలో, 35 ఏళ్ల మధ్యలో ఉన్నవాళ్ళు, అలాగే గురుమహాదశ గురు అంతర్దశ జరిగేవాళ్ళు, భార్యాభర్తల మధ్య గొడవలు ఇష్యూస్ ఉన్నవాళ్ళు, వేరే వ్యక్తులను లవ్ చేస్తున్న వాళ్ళు, ఇమోషనల్గా వేరే వ్యక్తులతో కనెక్ట్ అయిన వాళ్ళు, ప్రేమలు ఇలాంటి వాటితో ఉన్నవాళ్ళు, ఫ్రెండ్స్, ఇలాంటి రిలేషన్షిప్స్, వీళ్ళందరూ ఉన్న వాళ్ళకి కూడా ఈ గురు శుక్రుల ప్రభావం అనేది చాలా వరకు ఉండే అవకాశం ఉంటుంది. ఇక దీంతో పాటు ఒక 25 to 35 ఏజ్లో ఉన్న వాళ్ళు ఏంటంటే కెరీర్ని సెట్ చేసుకోవాలని చూస్తారు. కొంతమందికి ఏంటంటే మనం చేస్తున్న జాబ్ నచ్చదు, వాళ్ళకి ఏదో చేయాలని ఉంటుంది, ఏదైనా స్టార్టప్ లేకపోతే ఏదైనా బిజినెస్ చేయాలనిపిస్తుంది, లేకపోతే బిజినెస్ చేసే వాళ్ళకి వేరే రంగంలోకి ఏదైనా వెళ్ళాలనిపిస్తుంది. ఇలాంటి వాటిలన్నిటికీ కూడా ఈ గురు శుక్రుల కలయిక అనేది ఒక మంచి టైం అనమాట. ముఖ్యంగా అది అందరికీ కాకపోయినా guruvu sukrudu దశలు జరిగే వాళ్ళకి, అంతర్దశలు జరిగే వాళ్ళకి ఇది పర్ఫెక్ట్ అనమాట. అంటే 100% ఎఫెక్ట్ ఉండే అవకాశం ఉంటుంది. మిగతా వాళ్ళకి మాత్రం ఒక 50% ఎఫెక్ట్ ఉండే అవకాశం ఉంటుంది అనమాట. ఖచ్చితంగా ఈ టైంలో ముఖ్యంగా ఫస్ట్ మనం guruvu sukrudu దశలు కానీ అంతర్దశలు కానీ జరిగే వాళ్ళకి మాత్రం ఎలాంటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందనేది తెలుసుకుందాం. ఇది ఏంటంటే ఎప్పటి నుంచో మనకు ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ ఉంది, ఆ ప్రాజెక్ట్ ముందుకు వెళ్ళాలనుకుంటున్నాం, దానికి సంబంధించి వర్క్ స్టార్ట్ చేయడానికి ఇది మంచి టైం అనమాట. ఈ టైంలో మీరు దానికి సంబంధించిన కోర్స్ నేర్చుకోవడం కానివ్వండి, దానికి సంబంధించిన డబ్బుల కోసం లోన్లు స్టార్ట్ చేయడం కానివ్వండి, దానికి సంబంధించిన ప్లాన్ స్టార్ట్ చేయడానికి కానీ రైట్ అనమాట. ఎప్పుడు టైం వస్తుంది మనం ఏదైనా స్టార్ట్ చాలా కాలం నుంచి అనుకుంటున్నాను, ప్యారలల్గా ఏదైనా చేద్దాం అనుకుంటున్నాను, వేరే ఏదైనా చేద్దాం అనుకుంటున్నాను అనుకున్న ప్రతి ఒక్కరికి వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళకి, ముఖ్యంగా ఇన్ బిట్వీన్ 25 to 35 age ఉన్న వాళ్ళందరికీ కూడా ఇది చాలా మంచి టైము. ఇక ముఖ్యంగా relationship ఇష్యూస్కి సంబంధించి ఒక చక్కటి నిర్ణయం తీసుకోవడానికి, ఈ జన్మలో ఇది అవ్వదు, దీంతో నేను నరకం చూస్తున్నాను, బాధలు పడుతున్నాను, దీన్ని ఏదో రకంగా లైఫ్లో చేంజ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళకు కూడా ఇది మంచి టైం అనమాట. ఖచ్చితంగా relationship కి సంబంధించి కొన్ని నిర్ణయాలు తీసుకోవడం మంచిది. ఆ నిర్ణయాలు ఇప్పుడు చాలా చురుగ్గా తీసుకుంటారనమాట. ఎందుకంటే guruvu sukrudu కలవడం, guruvu జ్ఞానాన్ని ఇస్తాడు, sukrudu అంటే మనలో ఉండే సున్నితమైన భావాలు, enjoyment ఇలాంటివన్నీ కూడా, love, లస్ట్ ఇవన్నీ శుక్రుడే అనమాట. ఎప్పుడైతే గురు శుక్రుడు కలయిక వస్తుందో వాటికి సంబంధించి ఒక డైరెక్షన్ అనేది తీసుకోవడం చాలా బాగుంటుంది. ఖచ్చితంగా అసలు ఆ రిలేషన్లో ఉండాలా వద్దా, వద్దనుకుంటే ఏ నిర్ణయం తీసుకుందాం, ఎలా ఉందాం, ఉండాలనుకుంటే ఎలా ముందుకు వెళ్ళాలి, ఖచ్చితంగా ఇవన్నీ నేను అనుకుంటే జరుగుతుందంటే ఖచ్చితంగా జరుగుతుంది. ఇలా గురు శుక్రులు కలిసినప్పుడు మీరు కొంచెం ఆ నిర్ణయాలకు సంబంధించి కొంచెం ఫాస్ట్గా ఉంటే, అది సామధాన దండోపాయాలు ఉపయోగించి ముందుకు వెళ్తే వాటికి సంబంధించి క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. కొంతమంది మొండిగా ఉంటారనమాట, ఇలాగే అవ్వాలి, నాకు ఇలాగే జరగాలి ఈ relationship, లేకపోతే ఇలాగే ఉండాలి అనుకున్న వాళ్ళకు కూడా కొంతవరకు ఈ టైంలో మీరు చేసే పనుల వల్ల, ఈ టైంలో మీరు స్టార్ట్ చేసే పనుల వల్ల మంచి అవకాశాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. తర్వాత marriage కి అనమాట. అంటే ఈ టైంలో marriage కి సంబంధించి సంబంధాలు చూడడం స్టార్ట్ చేయడం కానివ్వండి, లేదంటే marriage బ్యూరోలో ఫోటోలు ఇవ్వడం కానివ్వండి, వీటికి సంబంధించి ఏదైనా స్టార్ట్ చేయడానికి కూడా మంచి టైం. ఈ టైంలో మీరు మొదలు పెడితే చాలా మంచి సుఫలితాలను ఇచ్చే అవకాశం ఉంటుంది. మీకు నచ్చినట్టుగా లైఫ్ పార్ట్నర్ మగవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే 2, 8 అంటే ఆఫ్టర్ marriage family life అనమాట. ఎవరైనా భార్యాభర్తల మధ్య గొడవలు తగాదాలతో విడిపోయి ఉన్నా, లేకపోతే కోర్టులో కేసులు నడుస్తున్నా దానికి సంబంధించి ఉంచుకోవడమో తెంచుకోవడమో ఏదైనా పర్లేదు, దానికి సంబంధించి కూడా నిర్ణయాలు తీసుకోవడం, దానికి సంబంధించి కూడా యాక్షన్ ప్లాన్ అనేది స్టార్ట్ చేయడం చాలా చాలా మంచిది. ఎప్పుడైతే 2, 8కి కనెక్షన్ ఉంటుందో, guruvu లాంటి గ్రహం sukrudu లాంటి గ్రహానికి కంజంక్షన్ ఉండి ఆ సెకండ్ హౌస్ని చూడడం వలన మీకు ఇప్పుడు వరకు కుటుంబ సభ్యులు సపోర్ట్ చేయట్లేదనో, లేకపోతే పరిస్థితులు సపోర్ట్ చేయట్లేదనో, వేరే వాళ్ళు సపోర్ట్ చేయట్లేదనో మీరు అనుకుంటున్నారు, వాటికి సంబంధించి కూడా చాలా వరకు పాజిటివ్నెస్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. గురు శుక్రుల కలయిక వల్ల ఈ relationship problems, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇలాంటి వాటికి సంబంధించి ఒక నిర్ణయం, వాటికి సంబంధించిన ఒక డైరెక్షను, వాటిని వదిలించుకోవడం తగిలించుకోవడం ఏదో ఒకటి డిసైడ్ అవ్వడానికి ఇది చాలా రైట్ టైం నేను ఒక మాటలో చెప్పాలంటే. ఇక తర్వాత వచ్చేసరికి మెయిన్గా ఈ గురు శుక్రుల కలయిక ఎవరికి ఉపయోగపడుతుందంటే చాలామందికి ప్రాపంచిక సుఖాలంటే ఇష్టం ఎక్కువ ఉంటుందన్నమాట. అంటే enjoyment, టూర్లు వెళ్దాం, కొన్ని కొన్ని ప్లేసులు చూద్దాం, మనకు కావాల్సిన అంటే బ్యాడ్ గుడ్డు పక్కన పెడితే అన్ని రకాల ఇంట్రెస్ట్లు, కోరికలు, ఇలాంటి వాటికి సంబంధించిన ప్లానింగ్స్ ఇవి ఉంటాయి కదా, అవి కూడా ఎక్కువ చేసుకునే అవకాశం ఉంటుందన్నమాట. రొమాంటిక్ టూర్లు కావచ్చు, ఇలాంటివి కూడా ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. కొంతవరకు ఈ ఎఫెక్ట్ అనేది ఒక 3 నెలల శనివక్రం అయ్యే వరకు ఉంటుంది కాబట్టి నవంబర్ దాకా ఖచ్చితంగా ఈ టైంలో ఆ enjoyment వాటికి సంబంధించి కూడా కొంతవరకు ఎంజాయ్ చేసే అవకాశం ఉంటుంది. వాటికి రైట్ టైం అనమాట. కొంతవరకు దూర ప్రాంతాలు వెళ్ళి చూసి రావడం అని. ఒక వయసు దాటిన వాళ్ళకి, అంటే ఎబో 45, 50 దాటిన వాళ్ళకి, లేకపోతే మీ తల్లిదండ్రుల్ని కొంతవరకు తీర్థయాత్రకు తీసుకువెళ్ళడం ఇలాంటివి కూడా ఎక్కువ జరిగే అవకాశం ఉంటుందన్నమాట. అంటే ఈ గురు శుక్రుల కలయిక మనకి ఎలా ఉపయోగపడుతుంది అంటే మన లైఫ్లో కొంతవరకు మనం ఏ విషయాల్లో అయితే సెన్సిటివ్గా ఉంటామో, ఏ విషయాలు జరిగితే బాగా హ్యాపీగా ఉండడము, అది relationship పరంగా, personallife పరంగా మెయిన్గా, తర్వాత జాబ్ పరంగా, ఇలాంటి వాటి పరంగా కూడా తప్పకుండా కొంతవరకు వాటికి సంబంధించి నిర్ణయాలు తీసుకోవడం, వాటికి ముందుకు వెళ్ళడం, అది భగవంతుడు ఆరాధన చేసుకుని ముందుకు వెళ్తారు, లేకపోతే మీకు మీరు మాట్లాడి సెటిల్ చేసుకోవడానికి ముందుకు వెళ్తారు, వాటికి రైట్ టైం అనమాట. ఒకవేళ గురు sukrudu గురు మహాదశ కానీ శుక్ర మహాదశ కానీ లేదు, గురువు అంతర్దశ కానీ శుక్రుడు అంతర్దశ కానీ లేదు, మిగతా వృశ్చిక రాశి వాళ్ళందరి మీద ఈ ఎఫెక్ట్ ఎలా ఉంటుందంటే కొంతవరకు ఈ ఆగస్ట్ నెలలో ఈ గురు శుక్రుల కలయిక వల్ల మీకు ఇలాంటి ఎఫెక్ట్ ఇష్యూస్ ఉంటే, పర్సనల్ ఇష్యూస్ కానీ ఇవేమైనా ఉంటే చాలా వరకు అవి సెటిల్ అయ్యే అవకాశం ఉంటుంది. కొంతవరకు అనుకోకుండా మీకు అసలు సెట్ అవ్వదు అనుకున్న వ్యక్తులు కానీ, మీకు ఇష్టం ఉన్న వ్యక్తులు కానీ కొంత ఫేవర్గా మీకు మారడం అనేది ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. మీకు డిటాచ్మెంట్ పెరుగుతుంది. ఇంకా ఇది జరగదు, ఈ పరిస్థితులు మారవు, మీకు ఇసుకు వచ్చేసి ఉంటుంది చూడండి, ఈ పరిస్థితుల్లో కొంత పాజిటివ్నెస్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది.
అయితే ఇప్పుడు ఒకసారిగా ఎన్నాళ్ళు మనం బాధపడిన వాళ్ళు పాజిటివ్గా ఉంటున్నారు కాబట్టి మనం మారిపోవాలంటే కాదు. మీరు ఇంకా గట్టిగా ఉండి ఏదో ఒకటి తేల్చుకుని ఆ రిలేషన్లో ఎప్పటి నుంచో మీరు కొంతకోసం వెయిట్ చేస్తున్నారు కదా, వాళ్ళ మాట కోసం లేకపోతే వాళ్ళు ఏదన్నా చెప్తారనో అది ఆ మాట తీసుకున్న తర్వాత మీకు ఎలా నిర్ణయం కావాలంటే అలా తీసుకోండి. అయితే వీటిల్లో ముందుకు వెళ్ళడం మంచిదా, వెనక్కి వెళ్ళడం మంచిదా అంటే చాలా వరకు ఏంటంటే మీకు చాలా పెయిన్ చూసి కొంతవరకు కొన్నాళ్ళు ట్రావెల్ చేస్తే బాగుంటుందంటే ట్రావెల్ చేయండి. ఇక ఇసుకు కోపం వచ్చేసింది వద్దనుకుంటే ఉండగలను అనుకుంటే మాత్రం వదిలేయడం మంచిది. ఏదైనా సరే మీ సొంత అభిప్రాయం అనమాట. ఇక astrology పరంగా అంటే వ్యక్తిగత జాతకంలో శుభగ్రహాలు దర్శి నడిస్తే మాత్రం ముందుకు వెళ్ళండి. అలా కాకుండా రాహు, కేతువు, శని, కుజుడు ఇలాంటి పాపగ్రహాల దశలు అంతర్దశలతో జరిగితే మాత్రం వెనక్కి వెళ్ళడమే మంచిది. ఈ గురు శుక్రుల కలయిక ఎంతసేపు relationship ఇదేనా అంటే కాదు కాదు. ఎప్పుడైతే అష్టమ గురువు ప్రభావం ఉందో ఆ ప్రభావం తగ్గుతుంది, కంఫర్ట్నెస్ పెరుగుతుంది. ఈ శని వక్రం కూడా కలిసి వచ్చి చాలా వరకు మీకు పంచమంలో వక్రం ఉంది కదా, శని వక్రించి ఉన్నాడు కదా, ఈ శని వక్రం కూడా కలిసి వచ్చి తప్పకుండా గురుబలం కూడా చాలా చక్కగా ఉండి వివాహాది శుభకార్యాలు, టెంపుల్ విజిటింగు, ఏదైనా కొన్ని కొన్ని ప్లాన్స్ చేసుకుంటే అవన్నీ పాజిటివ్గా అవడం, వృత్తి వ్యాపారాల్లో మంచి ఎదుగుదల రావడం, ఇలాంటి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఫేక్గా చెప్పడం కాదు కానీ మెయిన్గా ఏంటంటే ఈ ఎఫెక్ట్ అనేది ఎక్కువగా గురు మహాదశ, గురు అంతర్దశలు, శుక్ర మహాదశ, శుక్ర అంతర్దశలు జరిగే వాళ్ళకి చాలా మంచి ఎఫెక్ట్ అని చెప్పాలి. మిగతా వాళ్ళకి మాత్రం కొంతవరకే ఉండే అవకాశం ఉంటుంది.